అందరికీ very good morning. Andhrajyothi, Eenadu అనేటటువంటి రెండు నీచాతి నీచమైనటువంటి పత్రికలు అడ్డగోలుగా రాతలు రాసి ఏ విధంగా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకుంటా ఉన్నారో మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేది ఏంటి, అసలు వార్తని ఎలా వక్రీకరించి రాస్తారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎలాంటి వక్రీకరిస్తూ కథనాలను ప్రచురించారో ఒక్కసారి చూద్దాం. సాక్షి వచ్చినప్పటి నుంచి వీళ్ళకి కడుపుమంట. సో వీళ్ళ పత్రికా సామ్రాజ్యంలో వీళ్ళే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. వీళ్ళ రాజకీయ సామ్రాజ్యంలో వీళ్ళే ఉండాలి, ఇంకే రాజకీయ పార్టీ ఉండకూడదు. వీళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. దానిలో భాగంగా చూడండి, అబద్ధాల రాతలతో అతుకుల బొంత, జగన్ రోతపత్రిక బురద కథలు, తీగల విజయేంద్ర టీడీపీ మనిషి అంట, మోకాలికి బోడిగుండుకు పెట్టినట్టు ముడిపెట్టి ఎర్రితనం, సొంత పాఠకుల చెవిలో జగన్ పూలు, తాచెడ్డ కోతి వనమెల్లా చేరిందని సామెత. అలాగే జగన్మోహన్ రెడ్డి తన కంటిన బురదను అందరికీ పోయాలని ఆరాటపడుతున్నాడు. మాకెప్పుడు బురద అంటలా, మీరు తీసుకొని వచ్చి బురద అంటించాలనే ప్రయత్నం చేస్తున్నా ప్రజలు మీరు అంటిస్తుంది బురద అని వాళ్ళకి తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా, 16 నెలలు జైల్లో ఉంచినా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు సింగిల్గా. నోట్ this point, మీలాగా వాళ్ళంటేసుకున్నా వీళ్ళంటేసుకున్నా కాదు, సింగిల్గా ముఖ్యమంత్రి అయ్యారు. సో అక్రమాలు అవినీతికి సొమ్ముకు పుట్టిన తన రోతపత్రికను ఎందుకోసం వాడుతున్నారు? లిక్కర్ స్కామ్లో అన్ని వేళ్ళు తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తుంటాం, సిట్టు సాంకేతిక ఆధారాలతో సహా అరెస్టులు చేస్తుండటంతో దిక్కుచోచిన స్థితిలో కథలు సృష్టిస్తున్నారు. మంగళవారం సంచికలో సూత్రధారి చంద్రబాబు అంటే కథనాన్ని వండి వార్చారు. తాడేపల్లి ప్యాలెస్ నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొంప రాద్దామా? ఆంధ్రజ్యోతి కొంప, వేమూరు రాధాకృష్ణ కొంపకెళ్ళాడు, అతను కొంపలో ఉన్నాడు. ఎందుకంటే మా అన్ని ప్యాలెస్లు మీ కొంపలు కదా. మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు బుద్ధి జ్ఞానం లేదు. ఎందుకంటే కడుపుకి అన్నం తినే రోజు వార్తలు రాస్తావు కదా. ఎవరు బురదలు? చంద్రబాబు నాయుడుతో మొన్న ఫోటోలు మరి ఇవ్వాలి కదా నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారితో వెంకటేష్ నాయుడు ఒకసారో రెండుసార్లు కలిస్తే ఆ ఫోటోలను వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లక్షలాది మంది కలుస్తూ ఉంటారు. మరి ఇప్పుడు వెంకటేష్ నాయుడుతో చంద్రబాబు నాయుడు, వెంకటేష్ నాయుడుతో లోకేష్ నాయుడు, వెంకటేష్ నాయుడుతో రామ్మోహన్ నాయుడు, వెంకటేష్ నాయుడుతో వెంకయ్య నాయుడు, వెంకటేష్ నాయుడుతో ఎవరైతే కేంద్ర మంత్రి పెమ్మసాని, ఏదైతే వెంకటేష్ నాయుడుతో బాలకృష్ణ అల్లుడు భరత్ నాయుడు, మరి ఇవన్నీ రాయాలి కదా. వాళ్ళ ఫోటోలు అన్నీ ఎందుకు వేయలేదు? మరి ఇంతకు విజయేందర్ రెడ్డి గారి ఫామ్ హౌస్లో అంటే 11 కోట్లు ఎవరన్నా ఊరినే వదులుకుంటారా? అట్లా 11 కోట్లు పెడతారా అని చెప్పి నువ్వు రాసావు కదా, 11 కోట్లు ఎవరైనా డబ్బులు వదులుకుంటారా అని చెప్పి. అసలు 11 కోట్లు నిజంగా విజయేందర్ రెడ్డి ఫామ్ హౌస్లోనే మీరు వెళ్ళి పట్టుకొని దొరికితే విజయేందర్ రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఆ ఫామ్ హౌస్లో డబ్బులు సంవత్సరం నుంచి అక్కడ ఉంటే విజయేందర్ రెడ్డికి తెలియకుండా ఉంటాయా? మరి విజయేందర్ రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఆ 11 కోట్లకు సంబంధించి ఏదైతే ఆల్రెడీ మొన్న మీ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు అడ్డంగా దొరికిపోయారు. నువ్వు నేను పేపర్లో రాస్తా దొరికిపోయావు. ఏదైతే నగదు భద్రపరిచారో ముందే ఏసీబీ కోర్టు ఆదేశాల కంటే ముందే భద్రపరిచారు, కోర్టు ఆదేశాల తర్వాత భద్రపరిచారు, ఇంకో నీ రోతపత్రిక ఇంకో ఈనాడు రాయటం, అక్కడ మీరు దొరికిపోయి ఎవరైనా 11 కోట్లు వదులుకుంటారా? మీరు జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయడం కోసం ఎన్ని వందల కోట్లైనా మీరు ఖర్చు పెడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా ఉండటం కోసం చెప్పట్లా ఎన్ని 2 పత్రికలు, 10 ఛానళ్ళు, 500 యూట్యూబ్లు ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు? దీనికోసమే కదా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లటానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే కదా ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారు. మీరు ఒక్కొక్క నాయకులకి ఎంతెంత కోట్లు, కొంతమంది అనలిస్టులకి నెల నెల శాలరీలు, ఎన్ని ఛానళ్ళు మీరు మెయింటైన్ చేస్తా, ఎన్ని యూట్యూబ్లని, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ సాక్షిగా అది యూట్యూబ్లు అన్నీ మెయింటైన్ అవుతున్నాయి. Both are not same. Cinema dialogue మళ్ళీ నీ మొహానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. విజయేంద్ర రెడ్డితో ఉన్న ఫోటో కను దీనికంట దీనికి తేడా ఉందంట. విజయేంద్ర రెడ్డి ఆయన హోటల్లో కలవచ్చు, లేదంటే ఏదైనా ఫంక్షన్లో కలుగుతాం. జగన్ గారిని మాత్రం జనాలు విజిటింగ్ ఎవరైనా కలిస్తే అది తప్పంట. మరి ఇది ఉగాది సందర్భంగా కలిసిందే కదా, మరి నువ్వు ఏదో ఫంక్షన్ అన్నావు కదా, బోత్ are not same అయితే మరి నీకు విజయేంద్ర రెడ్డికి ఉన్న సంబంధాలు ఏంటి? ఇంతగా 11 కోట్లు విజయేంద్ర రెడ్డి సంవత్సరం నుంచి అక్కడ ఎందుకు పెట్టాడు? మరి విజయేంద్ర రెడ్డిని ఇప్పుడు మనం మాట్లాడాలి కదా, నీ ఇద్దరు బాగా క్లోజ్ కదా. సో ప్రతిరోజు బుర్ర జల్లాలి, లేనటువంటి స్కామ్ని ఉన్నట్టుగా ఏదో చూపించేయాలి, తప్పుడు కేసు పెట్టి రోజుకొక తప్పుడు రాతలు రాసి ప్రజలని ఈ అన్ని విషయాల నుంచి డైవర్ట్ చేసేయాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలని దమనకాండ మీద ఈ రాష్ట్రంలో ఏదైతే 14 నెలల్లోనే వీళ్ళు చేసినటువంటి అరాచకం ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్తున్నటువంటి దాని మీద ఎక్కడ డిస్కషన్ రాకూడదు. అందుకని రోజుకొక కట్టు కదల్లి వీళ్ళు రాక్షస ఆనందాన్ని పొందుతారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేటటువంటి అంటే ముందు ఆయన చెప్పింది ప్రతి పేదవాడిని ధనవంతుడిని చేసేస్తా అని, ప్రతి పేదవాడిని ధనవంతుడిని చేస్తానని చెప్పి ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పి, ఎన్నికలు అయిపోయాక ధనవంతులకి తాకట్టు పెట్టేస్తున్నాడు, మీరు మీరు చూసుకోండి, ఇదిగో పలానా వాళ్ళు మీకు అప్పచెబుతున్నా మీరు చూసుకోండి. వాళ్ళు ఏం చూస్తారు, ఎన్ని రోజులు చూస్తారు? అసలు ప్రభుత్వం మీరు చేస్తుంది రాజ్యాంగ విరుద్ధం. P4 అనేది రాజ్యాంగ విరుద్ధం. పేద ప్రజల్ని పబ్లిక్గానే ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పచెప్పడం అనే P4 రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ప్రభుత్వం మేము పేదలను చూడడం, గాలికి వదిలేస్తాం, మీరు మీరు చూసుకోండి అంటే వాళ్ళు 5,000 10,000 ఇస్తారు. తర్వాత ఏంటి, 5 సంవత్సరాలు ఎవరు చూడాలి? సో దానిలో చూడండి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దీన్ని స్వచ్ఛందంగా మార్గదర్శకుల ఎంపిక, ఎవరిని బలవంతం చేయొద్దు సీఎం, మీరు ఇచ్చే స్టేట్మెంట్కి ఇక్కడ జరుగుతున్న దానికి ఏమన్నా పొంతనుందా? మార్గదర్శుల ఎంపిక 1,03,938 మంది మార్గదర్శులు గుర్తింపు, మార్గదర్శుల స్ఫూర్తి బంగారు కుటుంబాలకు ఆసరా. ఇప్పటి వరకు 9,37,913 బంగారు కుటుంబాల ఎంపిక పూర్తయింది. ఇంకా 1 లక్ష మంది మార్గదర్శులను గుర్తించాం. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల కుటుంబాలకు ఉన్న అవసరాలని ప్రాధాన్యత క్రమంలో గుర్తించాం. 11 ప్రశ్నలతో వివరాలు నమోదు చేసి ఏఐతో విశ్లేషించాం. ఏఐతో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని 31% మంది, వైద్య చికిత్సకు సంబంధించి 22% మంది, చిన్న చిన్న వ్యాపారాలకు సంబంధించి 9% మంది కోరారు. నాకు అర్థం కాలేదు, వైద్య చికిత్సలకు సంబంధించి కోరారు. ఏమైంది ఆరోగ్యశ్రీ అంటే? ఆరోగ్యశ్రీ చేయట్లేదనే దీనికి అర్థం. మీరు వీళ్ళందరూ ఇంతమంది ఇప్పుడు 22% మంది మా వైద్య ఖర్చులు ఉన్నాయి అంటే ప్రభుత్వం చేయట్లేదనే కదా దానికి అర్థం. ప్రభుత్వం చేస్తే మీకు P4తో ఎందుకు పనే ఉంటుంది? అట్లా చిన్న చిన్న వ్యాపారాలను పెంపొందించుకోవడానికి అవకాశాలు కల్పించాలని అదే కదా జగన్ గారు చేయూతలు ఇవన్నీ అందించింది అదే కదా. అంటే ఆయన అందించినప్పుడు మీరు అందరూ తీస్తారు, చిరు వ్యాపారులకు డబ్బులు కానీ అన్నీ ఇస్తుంటే అవహేళన చేసి పడేశారు మీరు అంతా. ఈరోజు అన్నీ తీసి పడేశారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ మహిళలు నిలబడేటట్టుగా లక్షల మంది గేదెలను కొనుక్కోనో చిన్న చిన్న కిరాణా కొట్ల ద్వారానో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లబ్ధి చేకూరిస్తే ఈరోజు వాటన్నింటినీ నిర్వీర్యం చేసి పడేసి ఒక్క రూపాయి ఇవ్వకుండా పేదలను తాకట్టు పెట్టేస్తున్నాం. మళ్ళీ దానికి బలవంతం ఏమి లేదు. కానీ ఇంకో వార్త చూస్తే ఇక్కడ ఒక్కో ఉద్యోగికి ఒక్కో కుటుంబాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి భీమవరంలో 26 మంది ఉద్యోగులకు సోకారు నోటీసులు, సచివాలయ ఉద్యోగులపై ప్రభుత్వం తీవ్ర ఒత్తిడి అని చెప్పి ఇది మొన్నేమో టీచర్లకి, ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల్ని దత్తత తీసేసుకోమని. ముందు మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి చేత దత్తత తీసేసుకోండి. మీరు ఉన్నారు కదా 3 పార్టీలు, వీళ్ళ మీద బలవంతం చేసి P4 అనేది ఒక దగా కార్యక్రమం, ప్రజలను దగా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చి చేతులు ఎత్తేసి నేనేం పేదలకు చేయలేనని చెప్పి ఇలా రోజుకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజల్ని తాకట్టు పెట్టేసి నాశనం చేసేస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద బట్టి ప్రతిరోజు ఏడవటం ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పని. ఏడవంది అతను నిద్రపట్టదేమో. సో వార్త చూడండి, రాజమండ్రి జైల్లో వైసీపీ రాజ్యాంగం, రాజమండ్రి జైల్లో అంటే వైసీపీ రాజ్యాంగం అంట. మిగిలిన అన్ని చోట్ల రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, మేము ఇక్కడ మాత్రం వైసీపీ రాజ్యాంగం నడిచేస్తుందా? ఏం నడిచిందంటే వైసీపీ రాజ్యాంగం? వైసీపీ ఎంపీ మిథున్ కోరినట్టే సౌకర్యాలు, జైలు అధికారులు రాచమర్యాదలు. పర్మిషన్ ఇచ్చింది కోర్టు, అంటే కోర్టు ఆదేశాలను కూడా జైలు వాళ్ళు పాటించకూడదా? రాచమర్యాదలు అంట, రాచమర్యాదలు. వైసీపీ ఎంపీ మిథున్ కోరినట్టే సౌకర్యాలు. ఎవరిని కోరారు మిథును? మిథున్ అన్న ఎవరిని కోరారు మిథున్ రెడ్డి గారు? మిథున్ రెడ్డి గారు ఏదైతే కోర్టు వాళ్ళకి పిటిషన్ వేస్తే ఏసీబీ కోర్టు పర్మిషన్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా ఇచ్చిందో అలానే పర్మిషన్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి ఒక రూలు, మిథున్ రెడ్డి గారికి ఒక రూల్ ఉంటుంది కదా. ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు, అంతకుముందు అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. రిమాండ్లో ఉన్న నిందితుడికి రోజుకు ఒకేసారి ములాఖత్ అంటేనే కష్టం, కానీ మిథున్ రెడ్డి 2 సార్లు తీసుకుంటున్నారు. అంతేకాదు, సెంట్రల్ జైలు ప్రధాన గేటు ఎదుట వైసీపీ నాయకులు శ్రేణులు గుంపులు గుంపులుగా గుమిగూడి హంగామా చేస్తున్న కనీస చర్యలు లేవు. అందరిని కేసులు పెట్టి లోపల వేయాలి, అంతేకాదు మీ ఆలోచన. మిథున్ రెడ్డిని మంగళవారం ఆయన తండ్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ములాఖత్లో కలిశారు. ఆయన వెంట ఎమ్మెల్సీ తలశిల రఘురాం, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఉన్నారు. సాధారణంగా ములాఖత్లో ముగ్గురికి అనుమతి ఉంది. అవును, ముగ్గురే కదా వెళ్ళింది.
ముగ్గురే కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తలశిల రఘురామ్ గారు, ఏదైతే జక్కంపూడి రాజా గారు, ముగ్గురే కదా వెళ్ళింది. మరి ముగ్గురు అనుమతి ఉంటే ముగ్గురు వెళ్ళక 30 మంది వెళ్తే రాయాలి మీరు, అట్లా ఎలా చేయరు కదా. దీన్ని కూడా వార్త ఏంది? సాధారణంగా ములాఖత్కు ముగ్గురికి అనుమతి ఉంది. ప్రధాన గేటు గుండా పెద్దిరెడ్డి, తలశిల రాజా కలిసి సెంట్రల్ జైలు ఆవరణ నుంచి జైలు గుమ్మం వరకు వెళ్ళారు. వారికి నల్లకోట లేని న్యాయవాది హుస్సేన్ కూడా అనుసరించారు. ఆయన పోలీసులు కానీ సెంట్రల్ జైలు అధికారులు కానీ ఆపలేదు. ఆయన లోపలికేం రాలే, ఆయన బయటే ఉన్నాడు. తర్వాత పెద్దిరెడ్డి తలశిల కలిసి ముందుగా మిథున్ రెడ్డితో ములాఖత్ అయ్యారు. జక్కంపూడి రాజాని తీసుకెళ్లేదు. వారు వచ్చేసిన తర్వాత రాజా ప్రత్యేకంగా మిథున్ రెడ్డితో ములాఖత్ అయ్యారు. ఆయన హుస్సేన్ కూడా వెళ్ళారు. వారు వచ్చేవారు పెద్దిరెడ్డి అసలు జైలు ప్రధాన ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. మిథున్ రెడ్డికి రోజు ఒకే ములాఖత్ అనుమతుండగా జైలు అధికారులు రెండింటిని ఎలా అనుమతించారు? వాస్తవానికి ములాఖత్తులు వెళ్ళడానికి ములాఖత్తులో ముగ్గురికే, రెండు ములాఖత్తులు ఏం కాదు, ఒక ములాఖత్తే జరిగింది, ఒక ములాఖత్తే, రెండు ములాఖత్తులు కాదు. సో నువ్వు వాళ్ళు తప్పుడు వార్తలు ఏదో రాసేసి అంటే ఎంత ఓర్చుకోలేనితనంతో ఎట్లా ఉన్నాడు అనడానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇది నిదర్శనం. అమరావతికి సంబంధించి నిన్న మంత్రి నారాయణ గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది. అసలు ఏం మాట్లాడుతున్నారు, కనీసం అవగాహన ఉందా? ఇట్లాంటి వాళ్ళు అమరావతి నిర్మించేస్తాము అని చెప్పి మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా అనిపించింది. దేనికంటే అసలు నిన్న మాట్లాడినటువంటి మాటలు చూడండి. రాజధానిలో ముంపు నివారణ కాలువలకు నెదర్లాండ్ డిజైన్లు, 3 ఏళ్లలో రాజధాని నిర్మించి విమర్శకుల నోళ్లు మూయిస్తాం, మంత్రి పొంగూరు నారాయణ. తుళ్ళూరు అనంతవరం మధ్య కొండవీటి గ్రావిటీ కెనాల్ పనులను పరిశీలిస్తున్న మంత్రి నారాయణ. ఏదైతే రాజధానిలో ముంపు నివారణ కాలువల డిజైన్లకు నెదర్లాండ్ నిపుణులతో చేయించామని, ఇండియన్ నిపుణులు పనికిరాల, అలా ఉంది అమరావతిలో పరిస్థితి. అమరావతిలో ముంపును నివారించాలంటే భారతదేశంలో ఉన్నటువంటి ఇంజనీర్ల వల్ల కాలేదంట, నెదర్లాండ్ నుంచి డిజైన్లు రూపొందించారంట. మనం ప్రతిరోజు ఎత్తిపోసే పథకమే కదా, రోజు నీళ్ళు ఎత్తి తోడేటటువంటి పథకం తప్ప ఇక్కడ ఏమన్నా జరుగుతుందా? సీఎం చంద్రబాబుపై సింగపూర్ ప్రభుత్వానికి నమ్మకం. అవును, అందుకనే పావలా పెట్టుబడి కూడా పెట్టల. ఎంత నమ్మకం అంటే చంద్రబాబు నాయుడు గారి మీద సింగపూర్ ప్రభుత్వానికి 2014-19 మధ్య ప్రతి సంవత్సరం పోతానే ఉన్నారు సింగపూర్, సంవత్సరానికి 4-5 సార్లు అన్న. ఒక్క రూపాయి పావలా పెట్టుబడి పెట్టల, రూపాయి కాదు, పావలా అంటే వేరే పావలా కాదండి బాబు, నేను అనేది 25 పైసలు అంటున్నా. మళ్ళీ మీరు పావలా అంటే వేరే విధంగా అనుకున్నారు. పావలా పెట్టుబడి కూడా పెట్టల. సింగపూర్ ప్రభుత్వానికి అంత నమ్మకం చంద్రబాబు నాయుడు మీద. అక్కడ ప్రభుత్వం సింగపూర్కు సిఐడి అధికారులను పంపించి, గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం అంటే సింగపూర్కు సిఐడి అధికారులను పంపి అక్కడ వారిపై విచారణ చేయించిందంట. ఎవరితో విచారణ చేయించింది? ఏమని విచారణ చేయించింది? అసలు ఇక్కడ సిఐడి వాళ్ళు వెళ్ళి అక్కడెట్ట విచారణ చేస్తారు? ఏం చదువుకున్నారు నారాయణ గారు మీరు? చాలామందికి ఇప్పుడు విద్యా సంస్థలు నడుపుతున్నారు కదా, మరి ఏం చదివారు మీరు అసలు? ఇక్కడ అధికారులు అక్కడికి పంపించడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు అసలు? సిఐడి వాళ్ళు అక్కడికి వెళ్ళి విచారణ చేసేది ఏంటి? ఎట్ట చేస్తారు అసలు? ఏమన్నా ఉంటుందా అసలు చేయడానికి? అసలు అవకాశం ఉంటుందా?
ఇంత దారుణంగా మాట్లాడతారు. దీంతో ఆ రాష్ట్రానికి దీంతో ఆ దేశంతో రాష్ట్రానికి ఉన్న సంబంధాలు దెబ్బతిన్నాయి. అసలు మీకు సింగపూర్ దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటివరకు ఏం సంబంధాలు లేవు. ఓన్లీ ఈశ్వరంతో సంబంధం ఉంది మీకు. ఈశ్వరన్ అవినీతి మంత్రి ఈశ్వరానికి చంద్రబాబు నాయుడికి సంబంధం ఉంది. ఈశ్వరానికి చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడికి ఈశ్వరన్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఇద్దరు తోడు దొంగలు కాబట్టి. సో ఒకరి మీద ఒకరికి ప్రభుత్వానికి ప్రభుత్వం ఏం కుదుర్చుకోలేదు కదా. అందుకనే అమరావతిలో వరద ముంపు నివారణ కోసం శాఖమూరు రిజర్వాయర్ పనులు వేగంగా జరుగుతున్నాయి. అమరావతిలో పనులు జరగట్లేదని కొంతమంది ఆరోపిస్తున్నారు. ఎవరు సార్ పనులు జరగట్లేదు అన్న? అమరావతిలో నిరంతరం నీటిని ఎత్తిపోసే పని జరుగుతూనే ఉంది. 24 గంటలు అమరావతిలో జరుగుతున్నటువంటి పని ఏంటంటే నీటిని మోటార్ల ద్వారా ఎత్తటం పోయటం, ఎత్తటం పోయటం, ఎత్తటం పోయటం మోటార్ల ద్వారా. ఈ తప్ప ఏం జరుగుతుంది అక్కడ? చంద్రబాబుపై నమ్మకం ప్రభుత్వంతో ఎంతో బాధపడిందంట సింగపూర్ ప్రభుత్వం, బాధపడిందంట. ఏది సంబంధాలు దెబ్బతిన్నాయి అమరావతితో, మనకి అమరావతి లాంటి గొప్పదాన్ని అసలు మనం కట్టలేకపోతున్నామని బాధపడిందంట. సో ఎన్నాళ్ళు ఇంకా ప్రజలను మభ్య పెడతారు మీరు? ఒక్క పావలా అంటే పావలా కూడా వీళ్ళు ఇక్కడ వచ్చి సింగపూర్ ప్రభుత్వం కానీ సింగపూర్లో ఉన్న ప్రైవేట్ వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి పావలా కూడా పెట్టుబడి పెట్టలా ఇప్పటి వరకు. మీరు అధికారంలో అంతకుముందు 5 ఏళ్ళు ఉన్నారు, ఒక్క రూపాయి ఎందుకు పెట్టలా వచ్చి? ఇంతకు బాధపడుతుంది ఈశ్వరన్ చంద్రబాబు నాయుడు, సింగపూర్ ప్రభుత్వం కాదు. ఎందుకంటే ఈశ్వరన్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి చంద్రబాబు నాయుడు బాధపడి ఉంటాడు. అది రాస్తే బాగుండేది కదా మీరు. అట్లానే ఉద్యోగులు లంచంగా ప్లాట్లు అడుగుతున్నారు, మంత్రి నారాయణకు రాజధాని రైతులు ఫిర్యాదు. భలే ఉంది. నాడు దాదాపు 9,000 కోట్లతో ల్యాండ్ పూలింగ్ చేసినట్టు గుర్తు చేశారా? ల్యాండ్ పూలింగ్ 9,000 కోట్లు అయిందా? రైతులు ఉచితంగా భూమి ఇచ్చారను, మరి ల్యాండ్ పూలింగ్ 9,000 కోట్లు ఎట్టయింది? ఆ 30,000 ఎకరాలు కొన్నా కూడా 3 రెట్లు ఇచ్చి కొన్నా కూడా 9,000 కోట్లు కాదు కదా. ఎందుకంటే అక్కడ ఎకరం అప్పుడు 10 లక్షల లోపే ఉంది. 3 రెట్లు ఇచ్చి కొన్నా 9,000 కోట్లు కావు. మరి ల్యాండ్ పూలింగ్ 9,000 కోట్లు ఎట్లయినాయి? ల్యాండ్ పూలింగ్కి 9,000 కోట్లు ఖర్చు చేసామన్నారు కదా, ఎందుకు 9,000 కోట్లు అవుతాయి? సింగపూర్ను ఈశ్వరానికి పంపించారా 9,000 కోట్లు? ఖచ్చితంగా దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి మంత్రి నారాయణ గారు మీరు. ఎందుకంటే భూములు 30,000 ఎకరాలు కొన్నా కూడా 9,000 కోట్లు కాదు, ఇది 3 రెట్లు ఇచ్చి కొన్నా కూడా. మరి ఒట్టి ల్యాండ్ పూలింగ్కే 9,000 కోట్లు అయింది అంటున్నారు మీరు. సో ఇదేందనేది ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. సింగపూర్ మంత్రికి పంపించారా 9,000 కోట్లు ఏంటనేది. అలానే 29 గ్రామాల అమరావతిలో నగరంలో రూపాంతరం చెందితే రెండో దశ ల్యాండ్ పూలింగ్పై ఇబ్బంది లేదని, రైతుల భూములు ఇవ్వాలా వద్దనేది వారిష్టమని మంత్రి పేర్కొన్నారు. మళ్ళీ జగన్ బెదిరింపులు అంటే ఇంకొక పాడు వార్త. లేని అబద్ధాలని ఉన్నట్టుగా ఆయన బెదిరించేశాడంట జగన్ గారు. జగన్ గారు బెదిరిస్తే అసలు మీరు ఎందుకు ఉండేవాళ్ళు రాధాకృష్ణ?
జగన్ గారు బెదిరిస్తే అసలు మీరు ఇట్లా రాతలు రాయగలిగే వల్ల? తాను వస్తే అధికారులపై చర్యలు ఉంటాయని హెచ్చరిక. తప్పు చేసిన అధికారుల మీద చర్యలు తీసుకోక ముద్దు పెట్టుకుంటారా ఏంది? తప్పు చేసిన అధికారుల మీద చర్యలు తీసుకుంటారు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారులను బెదిరించారు. వైసీపీ నేతలను జైల్లో పెడుతున్నారని, తమ పార్టీ వారిని ఇబ్బంది పెట్టి అధికారులపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వైసీపీ 2.0 వచ్చాక వారిపై చర్యలు ఉంటాయని అన్నారు. అదే కదా మరి, చర్యలు తీసుకోకుండా ఏం చేయాలి? మీ ఇష్టం ఉన్నట్టుగా తప్పుడు కేసులు పెట్టి హైకోర్టు చెప్పినా కూడా వినకుండా కొంతమంది పోలీసులు, అందరినీ అంటలేదన్నా పోలీసులు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ ఇళ్ల దగ్గర తొత్తుల్లాగా, ఇంటి దగ్గర వాచ్మెన్ లాగా పనిచేసేటటువంటి పోలీసు అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వేధించినటువంటి పోలీసు అధికారులను కానీ అది ఏ స్థాయిలో ఉన్నా కూడా ఎవ్వరిని వదిలేటటువంటి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే ఆ మాట నిలబెట్టుకొని తీరుతారు. చెప్పాడంటే చేస్తాడంటే ఒక్కొక్కరికి ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడతారో ఆ ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకుంటాం అనేది బహిరంగంగానే చెబుతాం. దానికి బెదిరింపులు కాదు, ఉన్నదే చెప్తున్నాం, జరగబోయేదే చెప్తున్నాం. వివేకా హత్య కేసులో దర్యాప్తు పూర్తయింది. సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి విచారణ సిబిఐ. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో దర్యాప్తు పూర్తయిందని కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. గత విచారణ సందర్భంగా సిబిఐకి 3 ప్రశ్నలు సంధించింది. ఈ కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని దర్యాప్తు సంస్థ భావిస్తుందా? 1. 2, రాష్ట్ర ప్రభుత్వం కడప కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై దాని అభిప్రాయం ఏంటి? 2. 3, కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా అనే ప్రశ్నలకు సమాధానం చెప్పాలని, దాన్ని బట్టి తదుపరి నిర్ణయం తీసుకుంటామని చెప్పింది. పిటిషనర్ సునీతారెడ్డి తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా తెలిపారు. ఆయన మధ్యాహ్నం తర్వాత బెంచ్ విచారణ చేపట్టదని, అంచేత మరో రోజు వాదనలు ఉంటామని ధర్మాసనం స్పష్టం చేసింది. ఎట్టకేలకు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తును పూర్తి చేశారు. సో దర్యాప్తు పూర్తి అయిపోయిందని సిబిఐ చెప్పింది. సో ఇప్పుడు ఆ దర్యాప్తు పూర్తి అయింది కాబట్టి మరి మీరు ఇప్పుడు దానికి సంబంధించి సుప్రీంకోర్టు చెప్పినట్టుగా, మరి ఇప్పుడు ట్రయల్ ఏదో ఒకేసారి కేసు ట్రయలు మిగిలిన దర్యాప్తు ఒకే కాలంలో పూర్తి చేస్తారా? త్వరగా తేల్చమంటున్నాం. వివేకానంద రెడ్డి గారిని చంపినటువంటి హంతకులు ఎవరు అనేది ఖచ్చితంగా తేలాలి. నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అనుమానాల్ని ఏదైతే వాళ్ళే చేయించారనేటటువంటి బలమైన ఆధారాలు దొరుకుతున్న నేపథ్యంలో సిఐడి నుంచి ఏదైతే సిబిఐకి ఇవ్వాలని చెప్పి అప్పుడు సునీత గారు ఎల్లో మీడియా కలిసి చేసినటువంటి ప్లాన్ చంద్రబాబు నాయుడు గారితో. సో అవన్నీ తెలియాలి. సిద్ధార్థ్ లూథ్రా ఎవరి పర్సనల్ లాయరో మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి పర్సనల్ లాయరు. ఇప్పుడు ఆయనే సునీత గారి తరపున వాదనలు వినిపిస్తున్నారు, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత తరపున.
సో అంటే దీంట్లో ఉన్నటువంటి మతలబు ఏంటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి. సో త్వరితగతిన వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయాలి. ఇది ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోరుకుంటుంది. ఆ రెండు మురికి దినపత్రికలు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదయాలని ప్రయత్నించి అడ్డంగా దొరికిపోతూ ఉంటారు. ఈరోజు రాసినటువంటి వార్తలు అడ్డంగా దొరికిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి ఎంత మంచి చేశాడో చెప్పకనే ఆ వార్తలో ఉంది. ఈనాడు రాసినటువంటి వార్త ఇవాళ శ్మశానం పక్కన ఇంటి స్థలం మాకు వద్దన్నారని పెద్ద హెడ్డింగ్ పెట్టింది. లోతట్టు ప్రాంతాల్లోనూ నడిచే దారులు కూడా లేని చోట్ల స్థలాలు ఇస్తారా అని చెప్పి పెట్టి అక్కడ మ్యాటర్లోకి వెళ్తే వైకాపా పాలనలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో 5 సంవత్సరాల పరిపాలనలో ఇంటి స్థలాలు కేటాయించినప్పటికీ వాటి గురించి తెలియని లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది వరకు ఉన్నారు. ఇళ్ల పట్టాలు ఇస్తే వాళ్ళకి తెలియదని వార్త రాశాడు. మళ్ళీ కింద ఎమ్మంటే లైన్లో రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది వరకు ఉన్నారు. శ్మశానాలకు సమీపంలో నిర్మాణాలకు అనువుగా లేని లోతట్టు ప్రాంతాల్లో స్థలాలు ఇచ్చారంటూ వాటిని వద్దంటున్నారు. అక్కడేమో వాళ్ళకి ఎక్కడిచ్చారో తెలియదంట, ఇప్పుడే వద్దంటున్నారని రాశావు. తెలిస్తేనే కదా వద్దనేదా కావాలనేదా. అసలు ఎక్కడెక్కడ స్థలాలు ఇచ్చారో వాళ్ళకి తెలియదంట, ఇప్పుడే వద్దంటున్నారంట. అక్కడే దొరికిపోతే రాస్తావు. మరో 50,000 మంది గ్రామీణ ప్రాంతాల్లో కాలనీలు ప్లాట్ల కేటాయింపు తీరును పరిశీలించగా ఈ వివరాలు వెలుగులోకి వచ్చాయి. జగన్ పాలనలో ప్రచారం కోసం హడావిడిగా ఇచ్చేసిన ఇళ్ల ప్లాట్లో ప్రచారం కోసం ఇచ్చారా అంటే 31 లక్షల మంది ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తే అది ప్రచారం కోసమా? ఎలాంటి వార్త రాసి దొరికిపోతారు చూడండి. కేటాయించిన స్థలాల గురించి సమాచారం లేదని పెట్టి ఇళ్ల స్థలాల పంపిణీకి ప్రభుత్వ ప్రైవేటు భూములు మొత్తం 31,416 ఎకరాలు సిద్ధం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి 31,000 ఎకరాలు పేదలకు పంచాడు అనేది. అది ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు కొని కూడా ప్రభుత్వ భూములు లేని చోట పట్టణాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర భూమి మాత్రం ఇవ్వడంపై లబ్ధిదారులు అప్పట్లోనే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎవ్వరు అసంతృప్తి వ్యక్తం చేయలే, మీరే సెంటు కంపు అని చెప్పి కంపు వార్తలు రాసింది. అమరావతిలో భూములు ఇస్తే అవన్నిటిని మీరు ఇప్పుడు తీసేశారు వాళ్ళకి. మరి ఇవ్వండి సెంటు సెంటున్నర మేము ఇస్తే మీరు తీసేశారు కదా, 3 సెంట్లు ఇవ్వండి అమరావతిలో. అమరావతిలో 50,000 మందికి మేము ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం స్టార్ట్ చేస్తే కోర్టులకి వెళ్ళి అడ్డుపడి ఈరోజు మీరు అధికారంలో అనగానే మొత్తం ఆ స్థలాలన్నీ మన వెనక్కి లాగేసుకున్నారు. ఇంత దుర్మార్గం మీరు. ఇక్కడ చూడండి, వైకాపా పాలనలో ఇళ్ల స్థలాల పంపిణీ తీరు, లేఅవుట్లు వేసిన గ్రామాలు 10,410, 10,410 లేఅవుట్లు వేసిన గ్రామాలు అంటే 10,000 గ్రామాల్లో లేఅవుట్లు వేశారు. మొత్తం లేఅవుట్లు 37,295, 37,295 జగనన్న కాలనీలు. వీటిలో ఫ్లాట్లు 24,88,669, అంటే 24 లక్షల ఫ్లాట్లు, 37,295 జగనన్న కాలనీలు, 10,410 గ్రామాల్లో. ఇది బ్రాండ్ అంటే, ఇది అభివృద్ధి అంటే, ఇది పేదలకి ఏదైతే పేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వటమో, పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం అంటే చెప్పకనే చెప్పి అడ్డంగా దొరికిపోయావు నువ్వు. లేఅవుట్లు వేసినా ఫ్లాట్లు కేటాయింపులు అరాకొరా అని ఇంకో హెడ్డింగ్ పెట్టి ఇంకా దొరికిపోయావు. లేఅవుట్ల సంఖ్య 16,507 లేఅవుట్లో 100% ఫ్లాట్లు కేటాయించేశారు. అంటే 16,507 గ్రామాలు ఆల్రెడీ కొత్తగా ఏర్పడినట్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగనన్న కాలనీల ద్వారా. ఇంకోటి 4,420 లేఅవుట్లో 90% ఫ్లాట్లు అయిపోయినాయి. 2,872 లేఅవుట్లో 80% ఫ్లాట్లు కేటాయించేశారు. 1,618 లేఅవుట్లో 70% కేటాయింపులు అయిపోయినాయి. 1,176 లేఅవుట్లో 60% అయిపోయినాయి. 973 లేఅవుట్లో 50% అయినాయి. అంటే చూడండి ఎంత బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఇళ్ల పట్టాలు కేటాయించి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం చేశాడని చెప్పకనే చెప్పారు. చెప్పకనే ఈనాడు కిరణ్ ఒప్పుకున్నాడు. సో ఇది అభివృద్ధి, పేదలకి ఇది సంక్షేమం అందించడం అనేది. ఎస్, దీన్ని చూసి నేర్చుకోవాలనేది నువ్వు చెప్పకనే చెప్పినందుకు ధన్యవాదాలు నీకు.